Welcome to my YouTube channel Ramesh online. ప్రమాదంలో పెన్షనర్లు పదవీ విరమణ చేసే వరకు ఒకే పెన్షన్, పీఆర్సీలు వర్తించవు. పెన్షన్ల కోసం ప్రత్యేక వ్యాసం. ఇక విషయానికి వచ్చినట్లయితే, కొంపలు ముంచే పెన్షన్ సవరణ. పెన్షన్ అనేది సామాజిక భద్రతా పథకం. శ్రమనే పెట్టుబడిగా పెట్టి జీతంతో కడుపు నింపుకునే ఉద్యోగులు వయసు పైబడటం వల్ల ఉద్యోగ విరమణ చేసిన తరువాత పేదరికంలోకి వెళ్ళిపోకుండా కాపాడేదే పెన్షన్. మన దేశం శ్రేయోరాజ్యం. ఈ శ్రేయోరాజ్యంలో ప్రజల శ్రేయస్సును కాపాడే బాధ్యత ప్రభుత్వాలది. ఆ ప్రభుత్వాలు పెన్షన్ భారం నుంచి బయటపడటానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నాయి. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఒకవైపు ఉద్యోగులు ఆందోళన చేస్తుంటే, మరోవైపు పెన్షన్దారులకు నష్టదాయకంగా ఉండే విధంగా లోక్సభ ఆమోదించిన ఈ బిల్లును త్వరలోనే రాజ్యసభలో ఆమోదింపజేసుకుంటారు. ఆ తర్వాత రాష్ట్రపతి సంతకంతో ఇది చట్టమవుతుంది. పెన్షనర్లను పాత పెన్షనర్లు మరియు కొత్త పెన్షన్లుగా విడదీయటం ఈ బిల్లులోని ముఖ్య విషయం. ఈ బిల్లులోని సవరణల ద్వారా కేంద్ర ప్రభుత్వ పౌర సేవల పెన్షన్ నిబంధనలు పంతొమ్మిది వందల డెబ్బై రెండు రెండు వేల ఇరవై ఒకటి మరియు అసాధారణ పెన్షన్ నిబంధనలు రెండు వేల ఇరవై మూడులో మార్పులు వస్తాయి. కొత్త సవరణల ద్వారా వేతన సవరణల ఫలితంగా వచ్చే లాభాలను వేతన సవరణ కమిషన్ సిఫార్సులు అమలైనటువంటి తేదీ తర్వాత పదవీ విరమణ పొందిన ఉద్యోగులకే వర్తిస్తాయి. ఆ తేదీకి ముందు రిటైర్ అయిన పింఛనర్లకు పే కమిషన్ సిఫార్సు చేసినటువంటి లాభాలు ఏవి కూడా వర్తించవు. పే కమిషన్ సిఫార్సులను ఎప్పుడు ఎలా అమలు చేయాలో నిర్ణయం తీసుకునే అధికారం ఆయా ప్రభుత్వాలకు ఉంటుంది. దీని ద్వారా పెన్షన్ హక్కులు ఎవరికి వర్తించాలో ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. కాబట్టి ఈ విధంగా పెన్షన్లను రెండు రెండు వర్గాలుగా విభజిస్తున్నారు ఈ చట్టం ప్రకారం. ఉదాహరణకి కేంద్ర ప్రభుత్వం ఎనిమిదో వేతన సవరణ సంఘం సిఫార్సులు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమలు చేయవలసి ఉంది. ఇప్పుడు ఈ చట్టం ద్వారా పెన్షన్లు రెండు గ్రూపులు అవుతారు. అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరుకు ముందు పదవీ విరమణ చేసిన వారు, ఆ తర్వాత పదవీ విరమణ చేసిన వారు. అంటే ఈ చట్టం ద్వారా వేతన కమిషన్ అమలు చేసిన తేదీ లేదా కేంద్రం నిర్ణయించిన తేదీ ప్రకారము పదవీ విరమణ చేసిన వారికి మాత్రమే ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. మిగిలిన వారికి ఆర్థిక లబ్ధి ఉండదు. వారికి ప్రస్తుతం పొందుతున్న పెన్షన్ మాత్రమే వర్తిస్తుంది. అనగా ఎవరైతే పే కమిషన్కు ముందు పదవీ విరమణ చేస్తారో వారికి కొత్త పే కమిషన్ యొక్క బెనిఫిట్లు ఉండవు. అట్లే ఒక కేంద్ర ఒక కేంద్ర ప్రభుత్వ పెన్షన్ మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదున పదవీ విరమణ చేస్తారనుకుందాం. కానీ కేంద్ర ప్రభుత్వం ఎనిమిదో వేతన సంఘం సిఫార్సులు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు చేస్తే ఆ ముందు పదవీ విరమణ చేసిన వారు ఎవరికి కూడా ఈ చట్టం ప్రకారం ఆర్థిక లబ్ధి జరగదు. అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు తరువాత పదవీ విరమణ చేసిన వారికి మాత్రమే వేతన సంఘం సిఫార్సుల ద్వారా కలిగేటువంటి ఆర్థిక లబ్ధి వర్తిస్తుంది.
ఇక పెన్షన్ల పదవీ విరమణ తేదీ ఆధారంగా వేరు చేయటం అసమంజసమని గతంలో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ సవరణ బిల్లు ద్వారా ప్రభుత్వం ఆ తీర్పును నిర్వీర్యం చేస్తూ పెన్షన్లను పదవీ విరమణ తేదీ ఆధారంగా నిర్ణయించడానికి ప్రభుత్వానికి అధికారం కల్పిస్తుంది. ఈ బిల్లు చట్టరూపంలోకి రాగానే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తే ఆయా రాష్ట్రాలు కూడా అమలు చేస్తాయి. ఫలితంగా మన రాష్ట్రంలోని పెన్షన్లు కూడా తీవ్రంగా నష్టపోతారు. కేంద్ర ప్రభుత్వ కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి పెన్షన్ పొందుతున్న పెన్షన్లు అందరికీ ఈ మార్పు వర్తిస్తుందని ఆ బిల్లులో పేర్కొన్నారు. కొంతమంది ఈ చట్టం న్యాయపరంగా చెల్లదని, సీనియర్ పెన్షన్లకు తక్కువ పెన్షన్, జూనియర్ పెన్షన్లకు ఎక్కువ పెన్షన్ వచ్చే అవకాశం ఉండటం వల్ల పెన్షన్ అనామలీలు ఏర్పడతాయంటున్నారు. అనగా పెన్షన్ తీసుకున్న వారిలో వ్యత్యాసాలు వస్తున్నాయంటున్నారు. కానీ కేంద్రం బిల్లులో ఈ అంశాన్ని కూడా ప్రస్తావించింది. సుప్రీంకోర్టు ఇచ్చిన కొన్ని తీర్పులను ఉటంకిస్తూ పెన్షన్ చెల్లింపు అనేది డెఫర్డ్ వేజ్గా గుర్తిస్తున్నామని, అందుకే పెన్షన్ చెల్లింపు ఉన్నదని పేర్కొంటూనే పంతొమ్మిది వందల యాభై, పంతొమ్మిది వందల అరవై, పంతొమ్మిది వందల డెబ్బైలో పనిచేసిన ఉద్యోగికి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పెన్షన్ చెల్లించాల్సినటువంటి అవసరం లేంటని, ఉద్యోగి పనిచేసిన కాలపు డెఫర్డ్ వేజ్ను పెన్షన్గా ఇప్పటికే ఆ పెన్షన్కు చెల్లిస్తున్నారు కనుక పెన్షన్ పెంపుదల అవసరం లేదని ఈ బిల్లులో స్పష్టంగా పేర్కొన్నారు. ప్రభుత్వ పెన్షన్ పెరుగుదల అంశాన్ని మరింత విశదీకరిస్తూ మూడో వేతన సంఘం నుంచి ఇప్పటి ఏడో వేతన సంఘం దాకా పెన్షన్ పెరుగుదలపై విస్తృతమైనటువంటి చర్చ జరగాలని అన్ని వేతన సంఘాలు చెప్పాయని, కనుక ఇకపై వేతన సంఘం ఏర్పాటు తర్వాత ఆయా సిఫార్సులను అమలు చేయాల్సినటువంటి తేదీ తర్వాత ఉద్యోగ విరమణ చేసిన వారికి మాత్రమే వేతన సంఘం సిఫార్సులు అనగా పిఆర్సీ సిఫార్సులు వర్తిస్తాయని, అంతకుముందు రిటైర్ అయిన వారికి కాదు అని పేర్కొన్నారు. ఫైనాన్స్ బిల్లుపై సంపూర్ణ అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉండటం, న్యాయ పరిధిలో ఛాలెంజ్కు నిలబడే అవకాశాలు తక్కువగా ఉండటం ఈ సందర్భంగా గమనించాలి. ఈ విధంగా ఉద్యోగులను రెండు వర్గాలుగా విభజించడం అనేటువంటిది, ఈ పెన్షన్లు రెండు వర్గాలుగా విభజించడం అనేది పెన్షన్లు అయితే ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు.